వైఫల్యం చెందారు. గత అనేక కౌన్సిల్లో పార్టీలకి అతీతంగా అనేక మంది కార్పొరేటర్లు మా ఏరియాల్లో మంచినీరు, మురుగునీరు కలుస్తున్నాయని చెప్తున్నా కానీ ఈ పాలకులు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితిలో ఈ పరిస్థితి దాపురించింది. ఈ విషయంలో మరి రేపు జరగవలసినటువంటి కౌన్సిల్ సమావేశాన్ని మేయర్ గారు ఎందుకని అర్ధాంతరంగా వాయిదా వేశారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విషయాన్ని అత్యవసరంగా దీన్ని చర్చించాలి, మొదటి అంశంగానే దీన్ని చర్చించాలని చెప్పి కౌన్సిల్కి సంబంధించి మేయర్ గారికి మేము లెటరు నిన్న పంపిస్తే, నిన్న మధ్యాహ్నం వాట్సాప్ మెసేజ్ల ద్వారా అర్ధాంతరంగా కౌన్సిల్ని వాయిదా వేస్తున్నాం అనివార్య కారణాల వల్ల అంటున్నారు. ఏంటి అనివార్య కారణాలు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఈ వైఫల్యాల కారణం విజయవాడ నగరానికి సంబంధించినటువంటి నిధుల కొరత, సిబ్బంది కొరత, అధికారుల పర్యవేక్షణలో వైఫల్యాల కొరత, అలాగే పాలకులు ఈ సమస్యల పట్ల కొనసాగింపు చేయడంలోనూ, ఈ సమస్యల్ని పరిష్కారం దిశగా ఆలోచించడంలోనూ, వాటి మీద దృష్టి పెట్టడంలోనూ ఉన్నటువంటి వైఫల్యాలు తప్ప ఇది సాధారణంగా జరిగిన విషయం కాదు. ఇది దీని చావులకి, ఈ ప్రజల యొక్క అనారోగ్యాలకి కారణం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, నగరంలో ఉన్నటువంటి వైసీపీ పరిపాలన విభాగం అని చెప్పి ఈ సందర్భంగా మేము సిపిఎంగా చెప్పదలిచాం. గత 10 రోజుల నుండి ఎంత తీవ్రమైన నష్టం జరుగుతుంటే ఇది మంచినీటి కాలుష్యం కాదు, మంచినీరు మురుగునీరు కలవడం వల్ల కాదు, ఇది ఆహారం వల్ల, ఫుడ్ పాయిజన్ వల్ల బుకాయిస్తున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు. మరి ఫుడ్ పాయిజన్ 10 రోజుల నుంచి కొనసాగుతూనే ఉందా ఆ ప్రాంతంలో? అంటే ఈరోజు వాళ్ళ తప్పుల్ని కప్పుపుచ్చుకోవడం కోసం మరి దేనివల్ల ఇన్ని వందల మంది ఆసుపత్రులు పాలవుతున్నారు? అధికారులు సమాధానం చెప్పాలి, మంత్రి సమాధానం చెప్పాలి, అలాగే మేయర్ సమాధానం చెప్పాలి. ఈరోజు ఇక్కడ నా న్యూ రాజరాజేపేటలో ఇప్పటికీ కూడా ఈ అతిసార నివారించబడలేదు, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది నగరంలో అనేక ప్రాంతాలకి విస్తరిస్తున్నటువంటి పరిస్థితి నడుస్తుంది. ఇప్పటికీ అనేక వార్డుల్లో మురుగునీళ్లు వాటర్ లైన్ల ద్వారా వస్తూనే ఉన్నాయి, ప్రజలు ఫిర్యాదులు ఇస్తూనే ఉన్నారు, కార్పొరేటర్లు కూడా చెప్తూనే ఉన్నారు. కానీ పాలకులు మాత్రం పట్టించుకోవడం లేదనేది ఈ ఘోర పరిస్థితిని బట్టి బయటపడుతుంది.